హలో, హాయ్, అందరికీ శుభోదయం. ఈ సంవత్సరం ఇప్పటివరకు 2 సీజన్లో మా టెర్రాస్ గార్డెన్ నుంచి సుమారు అన్ని రకాల పంట కూడా, అన్ని రకాలు, అదే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్లో కూడా చాలా రకాలు కూడా చాలా ఎక్కువ ప్రతిఫలాన్ని నేను పొందాను. అందులో ఈ మస్క్ మెలను, వాటర్ మెలన్స్, ఈ మెలన్స్ గట్టా చాలా ఎక్కువ. మరి ఎలాగంటే తినలేక తినలేక ఇతరులకి పంచలేక పంచలేక పంచి తిని ఆ విధంగా, అంటే ఆ స్థాయిలో వాటర్ మెలన్, మస్క్ మెలన్లు అనేవి ఈ సీజన్లో, ఈ సంవత్సరంలో 2 సీజన్లో కూడా, ఇంతవరకు జరిగిన 2 సీజన్లో కూడా అంత పంట అనేది, అంత ప్రతిఫలం అనేది నాకు మా టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చింది. చూడండి, ఒక్కొక్క ప్లాంట్కి ఎన్నేసి ఇంకా పిందెలు పువ్వులు గట్టి ఎన్నేసి ఉన్నాయో చూడండి. అసలే నేను సంరక్షణ చేయలేక, మా టెర్రస్ గార్డెన్ అంతా కూడా ప్రస్తుత ఎక్కువ సంరక్షణ చేయలేక చాలా వాటిని కొంచెం తొందరగానే ముందుగానే ఆ మొక్కల్ని నేను తీసేస్తూ ఉన్నాను. అయినప్పుడు కూడా ఇంకా మనస్కరించక అవి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటాయి. కొన్ని హెల్తీగా ఉండే వాటిని వదిలేస్తున్నాను. అవి ఇలాగా ప్రతిఫలాన్ని అందిస్తూనే ఉన్నాయి. ఇది మస్క్ మెలన్ చూడండి. దీన్ని చూస్తే అది అంటే బాగా దగ్గరకు చాలా మంచి స్మెల్ వస్తున్నది. పగుళ్ళు వచ్చిందనమాట. అది చూడండి. ఈ పగుళ్ళు గట్ట చూస్తే అంటే మా టెర్రస్ గార్డెన్లో ఈ మస్క్ మెలన్స్ కానీ లేదా వాటర్ మెలన్స్ కానీ, ప్రధానంగా మస్క్ మెలన్ అంటే మనం చాలా చాలా ఫ్రూట్స్ బాగా పండిన తర్వాత అవి పగులుతుంటాయి. మన ఆఖరికి అంజూరా ఫ్రూట్స్ కూడా అలాగా కొన్ని పగిలిపోతుంటాయి అన్నమాట బాగా పండిన తర్వాత, అంటే అది బాగా పక్వానికి వచ్చి అయిన తర్వాత. అలాగే ఈ మస్క్ మెలన్స్ కూడా అంతే. ఇంతకుముందు మనం చాలా చూపించాను నేను. కానీ మస్క్ మెలన్ బాగా పండిన తర్వాత పగుళ్ళు గట్టొస్తే నాకు మా చిన్నప్పుడు మా నాన్నగారు మా దగ్గరలో ఉండే పీరియాడికల్ మార్కెట్ నుంచి దోస పళ్ళని తెచ్చేవారు. అవి బాగా కొంచెం పొడవుగా ఉండేవి అనమాట. ఆనపకాయలు పొడవుగా ఉండేవి. అది బాగా పగిలి అది తెచ్చేవారు. అంటే పీరియాడికల్ మార్కెట్ అంటే సంత అనమాట. అది తీసుకొచ్చి అది మేము పంచదార గట్టి వేసుకొని తినేవారు అనమాట. చాలా దీనిగా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఉండేది. మెత్తగా సున్ని దీనిగా పిండితో తయారైన దీనిగా ఉండేది. ఒకవేళ అది పగలకపోయి ఉన్నట్లయితే కొన్నప్పటికీ దాన్ని ఇంటికి తెచ్చిన తర్వాత తడిగుడ్డతోనే అది చుట్టి 1-2 రోజులు ఉంచేవారు. ఉంచిన తర్వాత అది పగులు వచ్చేది. అప్పుడు అంటే ఇంకా పండడం అనమాట. అప్పుడు అది మనం కేకులను చూడండి, బర్త్డే అప్పుడు ఇలాంటి కేకులు కట్ చేసి ముక్క ఒక్కొక్కరు తీసుకుని అలాగే మేము మా బ్రదర్స్, మేము మా సిస్టర్స్ అందరూ కూడా ముక్క తీసుకొని దాన్ని పంచదార గట్టి వేసుకొని తినేవాళ్ళం అనమాట. చాలా ఒక డిఫరెంట్ టేస్ట్ అనిపించేది. ఈ మా టెర్రస్ గార్డెన్లోని ఈ పగులుతున్న ఈ మస్క్ మెలన్ చూస్తున్నప్పుడల్లా కూడా నాకు మా చిన్నప్పుడు మా నాన్నతోని ఆ దోసపళ్ళు తినడం, ఆ సంఘటన మా జ్ఞాపకాలను గట్రా గుర్తు చేస్తూ ఉంటుంటాయి. చూడండి, రంగు చూడండి అసలు. అంటే మీరు మా వీడియోలో చూస్తున్నారు కానీ నేను ప్రత్యక్షంగా చూస్తుంటే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా చాలా ఇదవుతుంటాను, చాలా అంటే ఎక్సైట్మెంట్ గురవుతుంటాను. అలాంటి మా టెర్రస్ గార్డెన్ నుంచి ప్రతిఫలాలు కూడా పొందుతున్నప్పుడు అందులో ఇలాంటివి చేసిన ఇది ఎలాంటి స్మెల్ వస్తుందంటే సాధారణంగా చాలా రకాల పండ్లు తన యొక్క సువాసనని వెదజల్లుతుంటాయి. వాటిని కట్ చేసిన ఇంకా ఎక్కువ ఎక్కువ స్మెల్ వస్తుంటుంది. నాకైతే మాత్రం అన్ని ఫ్రూట్స్లో కంటే అన్నీ వస్తుంటాయి మా టెర్రస్ గార్డెన్ చేసినా సరే. ఈ మస్క్ మెలన్ మాత్రం అంటే ఎంత దీనిగా పండిన ఈ మస్క్ మెలన్స్ మాత్రం ఇంకా కొంచెం దూరం నుంచే చాలా వాటికే ప్రత్యేకమైన ఒక సుమధురమైన సువాసన గట్రా వస్తుంటాము. ఇప్పుడు నేను అది కట్ చేస్తుంటే అదంతా కూడా ఆస్వాదిస్తున్నాను అనమాట. ఆ స్మెల్, ఆ ఇదంతా కూడా ఆస్వాదిస్తున్నాను. మౌత్ వాటరింగ్ స్మెల్ అనమాట. మరి నేను ఈ పండ్లను కట్ చేయడం చూపించే ఉద్దేశం కెమెరా అటువైపు పెట్టాను కానీ ఫుల్ నేను కూడా కన్మైండ్లు చూస్తే నా యొక్క ముఖ కవలికలు మీకు తెలిసిపోతుంటాయి. ఇక జామ పండు ఇది బాగా పండింది, తినాలనిపిస్తుంటుంది. అందుకే అవి యాక్చువల్గా నేను టెర్రస్ గార్డెన్కి వచ్చానంటే ఏదో ఒకటి అంటే అక్కడ బాగా పండింది తినాలి తీసి తీస్తుంటే తింటుంటాను. ఇది కూడా డిఫరెంట్. మా చిన్నప్పటి ఒక మేము కొండకి వీధిలోని ఒక అద్దెంట్లో ఉండేవాళ్ళం, ఒక పూరింట్లో. ఆ వెనక్కి మా పెరట్లో పెద్ద జామ చెట్టు ఉండేది. ఒక జామ చెట్టు అది మేము స్కూల్ నుంచి వచ్చి అంటే సంథింగ్ బయట నుంచి వచ్చి అంటే చెట్టు ఎక్కిపోవడం, తెంపి తినడం, అది కూడా గుర్తు చేస్తుంటుంది. ఇప్పుడు మా టెర్రాస్ గార్డెన్లోని ఈ గోవా ప్లాంట్ 1 ఈ జామ చెట్టు ఒకటోది వస్తుంటాను. ఏదో ఒకటి, ఇదేనే కాదు, గ్రేప్స్ కానీ ఏదైనా ఏముంటవి గ్రేప్స్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అందులో ఏదైనా సరే బాగా పండినట్లు ఉంటే, ఇంతకుముందు అంటే చాలా వరకు కొంచెం ఇవన్నీ ఈ తోండలు ఇటువంటివన్నీ తినేస్తున్నాయి పక్షులు ఇవన్నీను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆ వచ్చిన తర్వాత ఏవైనా ఒక 4-5 లేదా ఒక బంచ్ ఒక గుర్తుగా ఏదైనా బాగా పండినట్లు ఉంటే అవి తీసి తినేస్తాను. అంటే ఆ చెట్టుని తీసి తింటూ ఉంటాను. అలాగే ఈ జామకాయలు కూడా అలాగే తీసి తినేస్తాను. అదే అలాగే తింటాం కదా అనేసి ఇప్పుడు ఇది కట్ చేస్తున్నప్పుడు ఇది ఒకటి కట్ చేశాను. చూడండి, ఒక్క మస్క్ మెలనే ఒక్క పండే ఎన్ని ముక్కలయ్యాయో చూడండి. ఆగలేకపోతున్నాను. చాలా బాగుంది, చాలా రుచికరంగా. అబ్బా అబ్బబ్బా, ఈ ముక్కలన్నీ తినగలనా? మంచి సాలిడ్గా ఫుల్ టేస్ట్గా ఉన్నాయి. నేను కూడా ఫుడీనే, కానీ ఇన్ని తినగలనా అని డౌట్ వస్తుంది, కానీ తినేస్తాను. ఈ సుమధుర సువాసన భరితమైన మా మస్క్ మెలన్ ముక్కలను గట్రా చూసి మీకు నోరు ఊరుతుంటే నా పూచి కాదు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మా టెర్రాస్ గార్డెన్లోనే వేరొక పార్ట్. ఇక్కడ కూడా చాలా పిందెలు, పువ్వులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి ప్లాంట్స్కి, ప్రతి ప్లాంట్ కూడాను. అంటే చాలా ఉన్నాయి, కొన్ని చాలా తీసాను, ఒక 4-5 ఉన్నాయి. అంటే అవి పెరగకముందే తీసేసాను. ఎందుకని ఒకే ఉన్న ప్లాంట్లోనే ఒక వేరే ఒక ప్లాంట్ ఉండే కుండీలోనే ఇవి పెరుగుతూ ఉంటాయి. కనుక అవి ఎక్కువ ఉంటే వాటి మేము అసలు ప్లాంట్కి అంటే ఆ కుండీలో ఉండే అసలు ప్లాంట్కి శక్తి తగ్గిపోతుంది. అందుకని చాలా తీసేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఇవి ఆల్రెడీ బాగా పండిపోయాయి. ఇవి కూడాను బాగా పండిపోయి దీని ముందు ఫ్రూట్ మనం కట్ చేసిన ఫ్రూట్ ఎలాగైతే జస్ట్ అప్పుడే కాడ ఊడుతూ ఉన్నట్లుందో ఆ తొడిమ, అలా ఇప్పుడు ఈ పళ్ళు కూడా ఇంత, ఈ రెండు పళ్ళు కూడా సేమ్ అలాగే తొడిమలు వదిలేసాయి. జస్ట్ వదలడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం దాన్ని తీసేస్తున్నాము. అలాగా అంత దీనిగా పండి అనమాట. ఇక్కడ ఇది చూడండి, స్మెల్ కూడా ఎలాగో వస్తుందంటే ఫుల్ పండి ఆ స్కిన్ కూడా చూసారా, చాలా ముడతలు జస్ట్ కొంచెం ముడతలు పడే స్థితికి వస్తుంది. మనకి మనుషులు ఎలాగైతే బాగా ఇదైపోయిన అలాగా, అంటే బాగా ఏజ్ అయిపోయిన ముడతలు అలాగా ఈ పళ్ళుకి స్కిన్ కూడా కొంచెం ముడతలు అంత అంత దీనికి లేదు, షైనీగా లేదు. కానీ బాగా మంచి స్మెల్ వస్తున్నది, విపరీతమైన స్మెల్ వస్తున్నది. యాక్చువల్లీ ఈ పండ్లకి వీటికి ఏమీ ఉండదు, జస్ట్ మట్టి చిన్న మన వాటరింగ్ చేసినప్పుడు ఆ వాటర్ గట్రా పడి ఆ ప్లాంట్ జస్ట్ ఆ ఆకులు రాలిపోయిన ఆకులు, ఆ ఎండిపోయిన ఆకులు అవన్నీ కూడా అంటుతాయి అంతే. దీనికి మరి ఇంకేం ఉండదు. మా టెర్రాస్ గార్డెన్లో పండ్లను బాగా కడగాల్సినంత ఏమీ ఉండదు. ఎందుకంటే మేము ఎలాంటి ఇవి కూడా వాడం బయట, అంటే కెమికల్స్ ఇటువంటివి కూడా ఏమి వాడము, పూర్తిగా సేంద్రియమే. అలాగే గార్డెన్లో కూడా ఎక్కడ కూడా వేస్ట్ లేదా హానికరమైన దుమ్ము లేదా అటువంటి గట్టి ఏమీ ఉండదు. చాలా వరకు కూడా క్లీన్ చేస్తూ ఉంటాము, నీట్గానే ఉంచుతూ ఉంటాము. ఆ మట్టి గట్ట అది అంటుతూ ఉంటుంది. వాసన అయితే మాత్రం మరి ఇలాగలాగ రావట్లేదు ఈ పళ్ళు కూడాను. ఇలా తొక్కగట్ట తీయకుండానే డైరెక్ట్గా నోటితోనే తినేయాలనిపిస్తుంటుంది ఈ పండ్లు. అంత దీనిగా అంత సుందరమైన సువాసన వస్తున్నది, అంత నోరూరించేస్తున్నది. జ్యూసీ జ్యూసీగా కూడా ఉన్నది. ఇంతకుముందు నేను చాలాసార్లు జ్యూసీ అంటే అంత హార్డ్గా ఉంటూ కూడా లోపల కట్ చేసిన తర్వాత జ్యూసీగా అంటే అంత అందులో ఉండే వేస్ట్ పిక్కలు ఇవన్నీ విత్తనాలు అవన్నీ తీసేయగా పొట్టలో ఉందంతా కూడా జ్యూసీ జ్యూస్ కారిపోతున్నట్లుగా అందులోంచి కారుతుంటుంది. అలాంటి సందర్భాలు కూడా, అంటే అలాంటి పండ్లు తినే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే మరి అన్నీ నేను చూపించలేకపోతున్నాను మన ఛానల్లో. అన్నీ ప్రతిసారి కూడా ఫిల్మింగ్ చేయలేక వీలు కాక కూడా అవి కొన్ని చూపించలేకపోతున్నాము. ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. అంటే మనం కట్ చేసిన తర్వాత ఆ ఒక ముక్కలో నుంచి మనం ఇలా మనం చేస్తే నోట్లో మన పైనుంచి చేస్తే అలా జ్యూస్ కారుతుంటుంది. అంతలాగా అంతలాగా పండిన పండ్లు కూడా నేను తిన్నాను. ఇది కూడా సుమారు ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి. చూడండి ఎంత జ్యూసీగా, ఎంత చూడడానికి మరి పండు పండు అలా తినేయాలనిపిస్తుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందేమో అనుకుంటున్నాను. యాక్చువల్గా అది నేను బయట అంటే ఈ మా టెర్రస్ గార్డెన్లో ఫ్రూట్స్ అవి కూడా పక్వానికి రాని స్థితిలో ఉండేటప్పుడు నేను అప్పుడప్పుడు బయట ఈ ఫ్రూట్ జ్యూస్ షాపుల్లో సెంటర్ దగ్గర కూడా నేను ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటుంటాను. అందులో ఇది కూడా మస్క్ మెలన్ ఫ్రూట్ జ్యూస్ కూడా తాగుతుంటాను. కానీ అది నాకు కొంచెం చప్పగా అనిపిస్తుంటారు అన్నమాట. నోరూరించేస్తూ ఉన్న సుమధురమైన మస్క్ మెలన్ పండ్ల చెక్కలు రెడీ అయిపోయాయి. ఈ మస్క్ మెలన్ అనే ఫస్ట్ అంటే బయట డిపార్ట్మెంట్ పెద్ద షాపుల్లో గట్టా ఫస్ట్ అక్కడే దొరికే కొనేటప్పుడు ఎంత ఇష్టం ఉండేది కాదో, ఇప్పుడు అంతకెన్నో రెట్లు ఎక్కువ ఇష్టం నాకు మస్క్ మెలన్ ఇప్పుడు. నేను బయట కానీ క్యాంపులు వెళ్ళినప్పుడు కానీ ఫ్రూట్ జ్యూస్ గట్రా తాగినప్పుడు కూడా ఎప్పుడైనా సరే నేచురల్గా నాకు ఇష్టము. అంటే అందులో ఐస్ కానీ పంచదార కానీ అటువంటి గట్రా ఏం కలపకుండా తాగడం నాకు ఇష్టము. వేరే ఇంగ్రీడియంట్స్ ఏవైనా కలిపితే ఆ పండ్ల యొక్క అసలు ఒరిజినల్ ఆరోమాని మనం ఆస్వాదించలేము. మా టెర్రస్ గార్డెన్లో సక్సెస్ కాని ఒక ప్లాంట్ వాటర్ మెలను, అంటే రకము ప్లాంట్స్. నేను వాటర్ మెలన్ ఇంతకుముందు ఒక సంవత్సరం కూడా పండించాను. కానీ అంత అనుకున్నంత సైజు భారీ సైజు ఒక కనీసం 5-6 కేజీలు ఆయన సైజు పొందలేకపోయాను. హైయెస్ట్గా కేజీ కేజీన్నర వరకు మాత్రమే పొందగలిగాను. అయితే నేను ప్రత్యేకించి దాని మీద శ్రద్ధ తీసుకుని పెంచినట్లయితే గ్యారంటీగా పెరుగుతుంది, గ్యారంటీగా వస్తాయి. కనీసం ఒక 4-5 అంటే కుండీల్లోనైనప్పుడు కూడా దానికి ప్రత్యేకించి ఒక కుండీ, ఒక మొక్కకు ఒక కుండీ ప్రత్యేకంగా పెట్టామంటే గ్యారంటీగా ఆ సైజు వస్తాయి. కానీ నేను అంత అలాంటి ఏమీ లేదు, ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాటిని పెంచే స్థితిలో ప్రస్తుతానికైతే నేను లేను. కానీ నాకైతే మా టెర్రస్ గార్డెన్ ఒక సైడ్కి 10 అడుగులు ఇంటూ 2 అడుగులు విస్తీర్ణం గల ప్లేస్లో హ్యాంగింగ్ గార్డెన్ లాగా ఈ మెలన్స్ని పండించడం ఉంది. కానీ స్థలము లేదు, నాకు అంత టైము కూడా ప్రస్తుతానికైతే లేదు. ఓ ఇది కింద వైపు పాడైంది. ఇది ఇవి కంటిన్యూస్ వర్షాలు పడడం వల్ల, అధిక కంటిన్యూస్ తేమ ఉండడం వల్ల అలాగైనట్లు అనిపిస్తుంది.
కొంచెం చిన్నగా ఉన్న బరువు ఉంది, బరువు ఎక్కువ ఉంది. Water melon. ఈ మధ్య చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్కి, ఆ క్రాప్కి ఈ ఫ్రూట్ జాలీస్ పెట్టడం ప్రారంభిస్తున్నాను. ఇది అదనపు బర్డెను. నాకు టైము ఉండదు లేదా ఎక్కువ శ్రమ అయిపోతుంది అనుకున్న దానికి ఇది ఇంకా అదనపు పని అయినప్పుడు కూడా తప్పదు. ఈ పంట అంతా కూడా నా ప్రమేయం లేకుండా వాటంతట అవే పెరిగాయి. అంటే అంతకుముందు నేను చెప్పినట్లుగా ఫ్రూట్స్ గట్రా మనం ఎప్పుడైనా సరే మనం తినేటప్పుడు అందులో ఉండే ఇది ఈ పిక్కలు ఇవంతా కూడా వేస్ట్ కూడా మనం పడేస్తుంటాము. కంపోస్ట్ ఎరువు సంథింగ్ అదే ఆ ప్లాంటర్ ఏ ఏ కుండీలో అయితే మనం వేసామో అందులో కంపోస్ట్ ఎరువు అయిపోతుందని వేసేస్తుంటాము. అందులో ఏవో కొన్ని విత్తనాలు అవి పెరిగిపోతూ ఉంటాయి. అలా పెరిగిపోయి వాటిని అంటే అలా ఉంచడం వల్ల ఇది వస్తున్నాయి. అంటే ఇది ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. ఈ వాటర్ మెలన్స్ కానీ మస్క్ మెలన్స్ కానీ ప్లాంట్స్ ఏవి నేను ప్రత్యేకించి వేసింది అంటే ప్రత్యేకించి తెచ్చి లేదా ఎక్కడో హైబ్రిడ్ రకాలు తెచ్చి లేదా విత్తనాలు కొని తెచ్చి వేసినట్టు ఏమి కాదు. వాటంత అవే పెరిగి వాటంత అవే ఈ ప్రతిఫలాలు గట్రా అందిస్తున్నాయి.
చాలా సూపర్, చాలా తీయగా ఉంది. చాలా తీయగా ఉంది. ఇది ఊడి పడిపోయింది, నేను తీసింది కాదు, దాని అంతట అదే ఊడి పడిపోయింది.
గ్రీన్, డార్క్ గ్రీన్ ఇది. పండిపోయింది, పెద్ద అవ్వలేదు. పిక్కలు బాగా పండిపోయింది. తీగ ఉంది, చాలా తీగ ఉంది.
ఈ వాటర్ మెలన్లో గుజ్జు పూర్తి సాలిడ్గా, పూర్తి రెడ్గా ఉంది.
బాగుంది.
మనకు ఈ వాటర్ మెలన్ అందుబాటులో, ఈ పుచ్చకాయలు అందుబాటులో వచ్చినప్పటి నుంచి ఇలాంటి వాటర్ మెలన్స్ ఎక్కువగా ఉండేవి. పూర్తి green, dark green, plain green పుచ్చకాయలు గత కొన్ని సంవత్సరాల నుంచి అందుబాటులోకి వస్తున్నాయి. అంటే ఏరియాలో కావచ్చు, ఏదైనా కావచ్చు, మన ఏరియా కావచ్చు. కానీ నాకేంటంటే ప్లెయిన్ ఉండే డార్క్ గ్రీన్ పుచ్చకాయలు అంటే కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుంది, ఎక్కువ తీయగా ఉంటుంది, ఎక్కువ సాలిడ్గా ఉంటాయి, గింజలు తక్కువ ఉంటాయి అనే అభిప్రాయం ఉండేది. కానీ మా టెర్రాస్ గార్డెన్లో ఈ పుచ్చకాయలు చూసిన తర్వాత ఆ అభిప్రాయం మళ్ళీ మార్చుకున్నాను నేను. అంటే మనం రెగ్యులర్గా దొరికే పుచ్చకాయల్లో కూడా ఇలాంటి ఒరిజినాలిటీ ఉంటాయని. మీరు కూడా ఒక ముక్క తీసుకోండి ఈ స్క్రీన్లో నుంచి, విర్చువల్గానే మరి ఆనందించండి, ఆస్వాదించండి. ఎందుకు ఈ రెగ్యులర్ పుచ్చకాయల మీద మళ్ళీ అభిప్రాయం మళ్ళీ దీనికి వచ్చింది అంటే మంచి అభిప్రాయం వచ్చింది. సాలిడ్గా గుజ్జు సాలిడ్గా ఉంటుంది, గింజలు తక్కువ ఉంటాయి, తీదనం ఎక్కువ ఉంటుంది, కలర్ రెడ్డిష్ ఎక్కువ ఉంటుంది అని ఎందుకు అనుకోండి. చూడండి, ఇది రెగ్యులర్ పుచ్చకాయలు ఇవి. మా టెర్రాస్ గార్డెన్లో ఇవి చూసిన తర్వాతే మళ్ళీ నేను ఈ పుచ్చకాయల్లోని ఈ రెగ్యులర్ పుచ్చకాయలు కూడా చాలా మంచిగానే పండుతాయి అనే అభిప్రాయంకి వచ్చాను. రెగ్యులర్ పుచ్చకాయలు అంటే డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ చారలుగా ఉంటాయి. అది మనకి ఇంకా కొత్తగా అందుబాటులోకి వచ్చి, అంటే ఈ తర్వాత కాలం అందుబాటులోకి వచ్చిన పుచ్చకాయలు అంటే కొంచెం డార్క్ గ్రీను, ప్లెయిన్, మొత్తం ప్లెయిన్గా ఉంటుంది. ఆ పక్కన ఉంది ఒకటి, అది కూడా కట్ చేస్తాను ఇప్పుడు. అంటే అవి కూడా బాగుంటాయి, అవి బాగున్నాయి. కానీ ఈ రెగ్యులర్ పుచ్చకాయల్లో కూడా కొంచెం స్వీట్నెస్ తక్కువ ఉంటుంది అని అనిపించింది. అంటే తర్వాత డెవలప్ అయింది కదా అని అది ఆ విధంగా ఉన్నదేమో ఆ ప్లెయిన్ డార్క్ పుచ్చకాయలు అని అనిపించారు అభిప్రాయం. అవి వచ్చిన తర్వాత వాడడం స్టార్ట్ చేసిన తర్వాత, అంటే బయటే మనం కొంటుంటాం కదా బండ్ల మీద కానీ ఏమైనా అది. కానీ ఇప్పుడు మా టెర్రాస్ గార్డెన్లో ఈ పుచ్చకాయలు అంటే అప్పుడప్పుడు మనం రెగ్యులర్ పుచ్చకాయలు కూడా బయట మనం కొనేటప్పుడు తినేటప్పుడు అనిపిస్తాయి. కానీ ఎక్కువగా అలాంటి అభిప్రాయము ఉండిపోయింది అనమాట. అంటే కొంచెం తక్కువ టేస్ట్ ఉంటుంది, కొంచెం చప్పగా ఉంటాయి ఈ రెగ్యులర్ అంటే చార్లుగా ఉండే పుచ్చకాయలు అని అభిప్రాయం ఉండిపోయేది. కానీ ఇప్పుడు మా టెర్రాస్ గార్డెన్లో ఈ పుచ్చకాయలు అప్పుడప్పుడు నేను తీస్తున్నాను. ఇప్పుడు ఇది ఈరోజు కట్ చేసింది కూడా చాలా గుజ్జు చాలా థిక్గా ఉంది. అంటే చాలా గుజ్జు దగ్గర డెన్సిటీ ఎక్కువ ఉంది, కలర్ ఎక్కువ ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా తీయగా ఉంది, గింజలు తక్కువ ఉన్నాయి. నేను మా టెర్రాస్ గార్డెన్ నుంచి డైరెక్ట్గా రా క్రాపే తినే సందర్భాలు చాలా సందర్భాలు ఉంటాయి. కానీ నేను వీడియోస్ రూపంలో చాలా తక్కువ సందర్భాలు మాత్రం ఫిల్మింగ్ చేస్తుంటాను. అంటే ప్రేక్షకులకి ఇతరులకు కూడా చూపించాలి అనే ఉద్దేశము. యాక్చువల్గా నేను నా దీంట్లో ఒకటి ఏంటంటే ఎవరైనా ప్లాంట్స్ కానీ పెంచని వాళ్ళు గట్రా ఉంటే వాళ్ళలో కూడా ఒక రకమైన ఆసక్తి కలిగించాలి. వాళ్ళు కూడా కనీసం ఒక 10 మొక్కలు, అవి ఏ మొక్కలైనా కావచ్చు, వాళ్ళకి నచ్చిన ఏ మొక్కలైనా కావచ్చు, పెంచుకునే విధంగా నా వీడియోస్ ఏమైనా ఉపయోగపడతాయేమో అనే ఉద్దేశంతో కూడా నేను ఈ తినే ఇవి కూడా అప్పుడప్పుడు పెడుతున్నాను. నేనైతే మాత్రం చాలా సందర్భాల్లో మా టెర్రాస్ గార్డెన్ నుంచి అనేక రకాల ఉత్పత్తులు రా క్రాప్సే నేను తింటూ ఉంటాను. ఇది మస్క్ మెలన్లో ఇదే ఒక డిఫరెంట్ వెరైటీ రకం. ఇది ఒక ప్లాంట్, రెండు ప్లాంట్లు ఉన్నాయి, కానీ ఎక్కువ నేను రెండో ఎన్నో తీసాను. అంతకుముందు ఒకటి తిన్నాను, చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు ఇది కూడా మీరు చూడడానికి కట్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది. మరి అదే ఫస్ట్ ఎలాగ తీసిన మీకు చూపించలేకపోయాను, అంటే అప్పుడు అవ్వలేదు, వీలు పడలేదు. ఇది రెండోది నేను తీయడం. ఇది మా టెర్రస్ గార్డెన్లో వేరొక పార్ట్ అని చెప్పాను కదా, అక్కడ పెరుగుతున్న ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది రెండోసారి ఈ మొగ్గలు వచ్చాయి, కానీ నిలబడట్లేదు. కింద హీటింగ్ ప్రాబ్లం ఉంది. నూనె మరుగుతున్న నూనె, నీటి ఆవిరి అవన్నీ కూడా వచ్చి పాడైపోతున్నాయి. ఈ మొగ్గలు ఇప్పుడు ఎంతవరకు నిలబడతాయో తెలియదు. మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా సరే దీన్ని కూడా జత చేస్తాను, దాని అప్డేట్. ఇదే అండి మరొక రకము మస్క్ మెలన్ అని చెప్పాం కదా. ఇది ఒకంతకి దాంట్లో మార్పు కనబడదు, తొందరగా మెత్తబడదు. చాలా రోజులు ఇప్పుడు ఇది తీసి ఇప్పుడు ప్రస్తుతం తీస్తున్నాం కదా, 5-6 రోజులు పెట్టి అదే పొజిషన్లో ఉంది, అలాగే ఉందన్నమాట. దాంట్లో ఎలాంటి మార్పు రాలేదు, ఇంకా మెత్తబడడం కానీ ఇంకా సైజు పెరగడం ఏం రాలేదు. అలాగే కట్ చేసి తీసాను. ఈ కట్ చేసినప్పుడు కూడా అంటే అంత కట్ చేస్తే కానీ అంటే అంత తొడిమ కట్టి అంత బలంగా ఉంది దీనిది. తర్వాత హార్డ్ పైన కూడా ఇది ఈ పండు కూడా ఇప్పుడు చాలా హార్డ్గా ఉంది. సైజు కూడా చాలా పెద్ద సైజు అయింది చూడండి. ఆ ఫ్రూట్ జాలి నుంచి రానంత అంత ఆ సైజులో కూడా పెరిగింది. బరువు చాలా బరువు ఉంది. ఇప్పుడు మనం తీసిన మనం చూసినవన్నీ కూడా చాలా బరువు ఉన్నాయి. ఇంతకుముందు తీసిన మస్క్ మనం కట్ చేసిన మస్క్ మెలన్ కూడా చాలా బరువు ఉన్నాయి. ఇది కూడా చాలా బరువు ఉంది. దీంట్లో ఏంటంటే మార్పు రాలేదు, మెత్త పగులు రావడం కానీ మరి ఇంకేమీ కూడా మార్పు రాలేదు. సేమ్ ఇంతకుముందు నేను కట్ చేసి నేను తిన్నానని చెప్పాను కదా అంతకుముందు ఒక కొద్ది రోజుల క్రితము, అది చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీరు కట్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట. లోపల కూడా ఎలా ఉంటుందో మీరు చూస్తే ఆశ్చర్యం ఉంటుంది. అంటే పండు అంటే ఆ ఫ్రెష్నెస్ కానీ ఆ కలర్ కానీ వాటికే ప్రత్యేకమైన అపిరెన్స్, ఆ లుకింగ్ కానీ ఈ పండు కట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఎక్సైట్మెంట్ అండి ఇదంతా కూడా. ఈ నేను చేస్తున్నవన్నీ అక్కడ అప్పుడప్పుడు మీకు కనిపించేవన్నీ కూడా ఎక్సైట్మెంట్ అనమాట. అది ఓన్లీ పండ్ల మొక్కలని కాదు, పండ్ల క్రాప్ అని కాదు, ఏదైనా ఫ్లవర్ ప్లాంట్స్ అయినా సరే ఏదైనా సరే నేను సాధించాను అని అంటే ఒక రకమైన ఇదనమాట. మా టెర్రస్ గార్డెన్ దీంట్లో చేశానని ఒక రకమైన ప్రౌడ్నెస్ నాలో, ఆ ఎక్సైట్మెంట్ అనమాట. ఆ ఎక్సైట్మెంట్ వల్ల మీకు అది అలా చూపిస్తుంటాను అప్పుడప్పుడు.
చూడండి, ఇది కలరు ఎలాగుందో చూడండి. ఒరిజినల్ నేచురల్ ఒక ఫ్రూట్ కలరు. ఆ స్మెల్ ఎలాగొస్తుంది అనుకున్నారు. కట్ చేయకముందు కొంచెం మామూలుగా వచ్చింది. కానీ ఇది ఇంతకుముందు ఫ్రూట్స్ కంటే మామూలుగా వచ్చింది. కట్ చేయకుండా కొంచెం జస్ట్ వచ్చింది. మన దగ్గర పెట్టి ఒక ముక్కు తెర పెడితే కొంచెం స్మెల్ అనిపించింది. కట్ చేసిన తర్వాత గుబాలు వచ్చింది, మంచి అలా స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఉంటుంటాయండి, తీస్తున్నా సరే ఎక్కడో ఏదో ఒకటో రెండో మూడో ప్లాంట్లు ఉండిపోతుంటాయి. దానికి పింజలు పింజలు గట్రా కనిపిస్తుంటాయి. ఫ్లవర్స్ కనిపిస్తే కొద్దిగా ఫీల్ అనిపిస్తుంది మొక్క తీయడానికి. పింజలు కనిపిస్తే మాత్రం బాగా ఫీల్ అనిపిస్తుంది. అందులో ఇంకొంచెం ఈ సైజు ఉన్నవి మరీ ఫీల్ అనిపిస్తుంది. అంటే తీయలేమన్నమాట. ఎంత మనం తగ్గించుకుందాం శ్రమ, మనం భరించలేనంత శ్రమ అవసరమా అది అని అనిపించుకుంటుంది గార్డెన్ నిర్వహించడానికి. అయినప్పుడు కూడా వాటిని మనం తీయలేము. నేనైతే ఈ సంవత్సరం మరీ చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ సీజన్ కూడా గత 2 సీజన్ నుంచి క్రాప్ విపరీతంగా అన్నీ వస్తున్నాయి. మా టెర్రాస్ గార్డెన్ నుండి అన్ని రకాల ప్లాంట్స్ నుంచి విపరీతంగా వస్తున్నాయి. చూడండి, బాగా పక్వానికి వచ్చిన ఆ తాజాదనము, ఆ పండ్ల, నాకైతే డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ స్మెల్ అంతా కూడా మతి పోగొడుతున్నది. మీకు కూడా అలా అనిపిస్తే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఓకే అండి, మరలా మనము నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.